Hello everyone, welcome back to Anitha Mahesh and vlogs. నేను జూలాజికల్ పార్క్ వచ్చాను. సో ఎంట్రీ రాగానే లెఫ్ట్ సైడ్లో టికెట్ ఆఫీస్ ఉంటుంది, రైట్ సైడ్లో పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఎదురుగా ఉండేదే లోపలికి నెహ్రు జూలాజికల్ పార్క్కి ఎంట్రీ లోపలికి ఎదురుగా ఉంటుంది. స్ట్రేట్గా ఇదే అండి ఎంట్రీ. ఎంట్రీలోనే ఉంటుంది ఆ పిక్ పోస్టరు. అక్కడ చిన్న పోస్ట్ పిక్ తీసుకున్నాం. మా ముందుగాడు తనే నడుస్తున్నాడు. ఎంట్రీ అవ్వగానే ట్రైన్లో వెళ్ళాలనుకుంటే ట్రైన్లో వెళ్తే 2 అవర్స్లో జర్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఎంట్రీ అవ్వగానే లోపల ఫస్ట్ స్టార్టింగ్లో ముంగిసా అండి, ముంగిసా జోన్ కనిపించింది మాకు. తర్వాత దాని పక్కనే తాబేలు జోన్ కనిపించింది. నెక్స్ట్ దానికి కొంచెం ముందుగా వెళ్తే చింపాంగిల జోన్ ఉందండి. సో ఇదంతా చింపాంగిల జోను. ఈ పక్కన అక్కడక్కడ మంకీస్ ఉన్నాయి, అన్నిటిని బంధించే ఉన్నాయండి. ఎక్కడ చూసినా తాబేళ్ళు అయితే చాలా ఉన్నాయి. వాటర్ ఎక్కడుంటే అక్కడ తాబేళ్ళు ఉన్నాయి. సో ఇప్పుడు మేము రైట్ సైడ్కి వెళ్తే మంకీ జోన్ వస్తుంది. మంకీ ఒక్కదాన్ని ఒక దాంట్లో ఒక్క జోన్లో ఒక్కదాన్ని మాత్రమే ఉంచారండి. అవి చాలా డల్గా కూర్చొని ఉన్నాయి. తాబేలు చూడండి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. సో ఇది మంకీ జోన్. ఇది ఒక్కటే ఒకటి ఉందండి, సింగిల్గా చూస్తూ ఉంది అది అంతే. ఇది ఇంకో వేరే మంకీ జోన్. ఇది సేమ్ ఇది మనిషిలాగానే ఉందండి ఈ మంకీ. ఇది ఇంకో మంకీ. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంకీస్ ఉన్నాయండి ఇందులో. నెక్స్ట్ దాని పక్కనే క్యాట్ జోన్ ఉందండి. అడవి క్యాట్స్ అంట, పిల్లులు, అడవి పిల్లులు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి అవి. చూడ్డానికి నేను జూమ్ చేయలే కాబట్టి అట్లా ఉంది, చిన్నగా కనిపిస్తున్నాయి. దాని కొంచెం సైడ్కి వెళ్తే టైగర్ అండి, టైగర్ జోను. ఎంత పెద్దగా ఉందంటే టైగరు, దాని హెడ్డే, దాని తలనే ఒక 10 kgs ఉంటుంది అట్టుందండి, అట్లా అనిపిస్తుంది ఇదంతా.
చాలా ఒకేసారి లేచిందండి, చాలా భయం అయింది. టైగర్ లేచి అట్లా వాక్ చేసుకుంటూ వెళ్తుంది. కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఫాక్స్ జోన్ కనిపించిందండి. ఫాక్స్లో ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి జోన్స్, వాటికి చాలా ఉన్నాయి. నెక్స్ట్ దాని పక్కనే చిరుతపులు అండి. చిరుతపులు అయితే ఎట్లా నడుస్తుందో చూడండి, ఒక్కసారి కూడా ఆగట్లేదండి. క్లైమేట్ చాలా బాగుంది, కూల్గా ఉంది. అసలు అది ఒక్కసారి కూడా ఆగట్లేదు. కాలు చూడండి ఎట్లా తొందుతుందో, ఎగురుతుందండి. స్టెప్స్ ఉన్నాయి పక్కన, దానికోసం అవి అట్లా ఆడుకోవడానికి కూడా అట్లా స్టెప్స్ ఉన్నాయి. పైకి ఎక్కుతుంది, దిగుతుంది. వర్షం వస్తుందండి. చూడండి ఎట్లా ఎక్కిందో పైకి, 1 సెకండ్లో పైకి ఎక్కిందండి అది టైగర్, చిరుతపులి. నెక్స్ట్ పక్కనే తోడేళ్ళండి, ఇది తోడేళ్ళ జోను. ఈ తోడేళ్ళు అయితే ఒక్కసారి కూడా ఆగట్లేదండి. Round and round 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 తిరుగుతుంది. రెండు ఉన్నాయండి, రెండు వేరు వేరు జోన్లోనే పెట్టిరు, పక్క పక్కనే ఉన్నాయి రెండు. ఒకటేం పడుకొని ఉంది, ఒకటేం అస్సలు ఆగట్లే, కంటిన్యూగా తిరుగుతుంది. టైగర్ని కూడా ఎదిరిస్తుంది అంటండి ఈ తోడేలు. దాని పక్కన నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. టెంపుల్ పక్కనే మళ్ళీ గుంటనక్కల జోన్ ఉంది. అందులో చాలా టైప్స్ ఆఫ్ మంకీస్, చాలా టైప్స్ ఆఫ్ గుంటనక్కలు ఉన్నాయండి. మా మున్నుగాడైతే అస్సలు ఆగట్లేడు, తనే నడుస్తుండు. కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో జింకల జోన్ ఉందండి. ఆ జింకలు అయితే చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి జింకలు. అది అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే బటర్ఫ్లై జోన్ ఉందండి. బటర్ఫ్లై అంటే చాలా పక్షులు అన్నీ సంబంధించింది ఒక జోన్ ఉందండి. లెఫ్ట్ సైడ్లో బటర్ఫ్లై జోన్ ఉంది. రైట్ సైడ్లో కోడి పుంజులు, రకరకాల పక్షులు వాటి జోన్ ఉందండి. కీవీ జోన్, కీవీ పక్షి అంట, అది పొడిస్తే బొక్కనే పగిలిపోతుందంట అండి, అంత పవర్ఫుల్ అది. దాని పక్కనే నెమలి అండి, పికాక్ జోను సూపర్గా ఉందండి. అది వర్షం వస్తుంది, పింఛం ఇప్పుతుందేమని వెయిట్ చేసినాం, ఇప్పలేదు అది. అట్లనే చెట్టు మీదనే అట్లనే కూర్చొని ఉంది అది. రెండు ఉన్నాయండి, రెండు వేరు వేరు జోన్లోనే ఉన్నాయి, పెద్ద పెద్ద. ఇది వైట్ కలర్ నెమలండి అది. చాలా బాగున్నాయి పికాక్లు. కొంచెం ముందుకు వెళ్తే ఎలిఫెంట్ జోన్ అండి. ఎలిఫెంట్ అయితే ముసలి ఓల్డ్ అంట, చాలా ముసలిది అంట ఇది. అసలు నడవడానికి అయితలేదండి. వాళ్ళని మాత్రం ఏమనట్లేదు, వాళ్ళకి అలవాటే అంట వాటికి. చాలా ముసలిగా ఉందండి ఇది. అసలు నా కాలు తీసి కాలే పెట్టొస్తలేదు, అంత లడ్డుగా ఉంది. మూడు ఉన్నాయండి ఎలిఫెంట్లు, మూడే మూడు ఉన్నాయి. ఈ రెండు చూడండి ఒక దగ్గర ఉన్నాయి. ఒకటేమో తింటా ఉంది, దానికి ఒక షెడ్ వేసి ఆ షెడ్లో ఉండి తింటుంది. పక్కనే లయన్ జోన్ అండి, కొంచెం ముందుకు వెళ్ళాలి. లయన్ అండి ఇక్కడికి ఇక్కడికి ఎట్లా తిరుగుతుందంటే వాటర్ని చూసుకుంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడికే నడుస్తుందండి, అది అక్కడికే ఎండ్ అవుతుంది. అంతా అట్లా తిరుగుతుంది. ఫస్ట్ టైం అండి చూడడం ఇవన్నీ నేను. ఎట్లా వాక్ చేస్తుందో చూడండి. లయన్ అంటే లయనే అండి. ఇది ఆడ లయన్ అంట, ఇది ఆడ సింహం అంట ఇది. మళ్ళీ ఇంకా ఇంకో చిరుతపులి అండి ఇది. ఇది వేరే రకం అంటండి చిరుతపులి. ఎట్లా వస్తుందో చూడండి. దాని పక్క నుంచే తీసానండి నేను. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక క్రేన్ అండి, కొంగలు ఆ జోన్ ఉంది. ట్రైన్ చూడండి ఎట్లా పోతుందో. వాళ్ళు 1 అవర్లో కంప్లీట్ చేయొచ్చండి. మాకైతే 11:30కి వెళ్తే ఈవినింగ్ 5:30 అట్లా అయిందండి మేము కంప్లీట్ చేసే వరకే. మళ్ళీ ఇక్కడనే మళ్ళీ జింకల జోన్లు అయితే చాలా ఉన్నాయండి. ఒక 3-4 జోన్లు ఉన్నాయి జింకలు. ఒక పెద్ద జింకలు, చిన్న జింకలు, వైట్ కలర్ జింకలు అట్లా చాలా ఉన్నాయి. ఇంకా లాస్ట్లోకి వచ్చినట్టే. ఇంకా అక్కడ ఈగల్ జోన్ చూసినాం. గ్రద్దలు రెండే రెండు ఉన్నాయి, పైన ఉన్నాయి. దాన్ని బాగా బంధించారండి, పైన కూడా నెట్టేసి బంధించారు. ఇంకా కొంచెం ముందుకు వస్తే క్రొకడైల్ జోన్ అండి. క్రొకడైల్స్ అయితే చాలా ఉన్నాయండి. పడుకొని ఉన్నాయి నీటిలో నుంచి, కొన్ని నీటిలో ఉన్నాయి, కొన్ని బయట ఉన్నాయి. ఇది ఒకటి బయటకు వచ్చి చెట్లలో పడుకుందండి, చనిపోయిన దానిలాగానే ఉందండి అది, అట్లా ఉంది. ఇంకా మా జర్నీ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాం.